శ్రీకృష్ణ. మనం శ్రీ మహాభాగవతం చూస్తున్నాము. అందులో అజామిళ ఉపాఖ్యానం చూస్తున్నాము. ఈరోజు యమభటులు అంటున్నారు, వేదంలో చెప్పబడినది ధర్మము, దానికి విరుద్ధమైనది అధర్మము. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే వేదమని పెద్దలు చెప్పగా విని ఉన్నాము. ఎవనిచే త్రిగుణ స్వభావమైన ఈ ప్రాణికోట్లు పుట్టుచున్నారో, ఎవనిచే తమకు అనుగుణమైన నామములు, క్రియలు, రూపములు పొందుచున్నారో, ఎవనిచే తమంత తాముగా తెలియబడుచున్నారో ఆ శ్రీ మహావిష్ణువు అంతర్యామి స్వరూపంగా సకల ప్రాణులయందు ఉన్నాడు. సూర్యుడు, అగ్ని, ఆకాశము, వాయువు, గోవులు, చంద్రుడు, సంధ్యలు, దినములు, పగలు, రాత్రి, కాలము, భూమి ఇవన్నీ దేహదారికి సాక్షులు. వీరి సాక్ష్యాన్ని బట్టి పాపపుణ్యముల నిర్ణయం జరిగి తదనుగుణంగా జీవులు శిక్షింపబడతారు. మీరీ క్రమానికి ఆటంకం ఏర్పరిచారు. అఖిల కర్మలు వారి ధర్మ అధర్మములను అనుసరించి దండాహరులే. కర్మలను చేసేవారికి ఎప్పుడూ శుభము అశుభము కలుగుతూ ఉంటాయి. దేహదారులు త్రిగుణాలతో ఉన్నందున దేహికి కర్మలను చేయకుండా ఉండటం కుదరదు. ఈ జన్మలో ప్రస్తుతం తాను చేసిన సుకృతము దుష్కృతములను బట్టి ఎంత అయితే అంత ఫలమును అనుభవిస్తాడు జీవుడు. ఇంకా వినండి. శాంత ఘోర మూఢ గుణములచే గాని, సుఖదుఖ గుణములచే గాని, ధర్మము అధర్మము ఇత్యాది గుణములచే గాని జీవులన్నీ సత్వము, రజస్సు, తమస్సు అనే గుణముల సంబంధం పొంది దానిని బట్టి జన్మలను పొందుతూ ఉంటారు. ధర్మస్వరూపుడైన యముడు సర్వజీవులయందు అంతర్యామి స్వరూపంగా ఉంటూ ఆ జీవుడు చేసిన ధర్మము అధర్మంతో కూడిన పనులను గమనిస్తూ దానికి అనురూపమైన మార్గాన్ని ఏర్పరుస్తూ ఉంటాడు. అవిద్య ఉపాధిగా జీవుడు తమో గుణంతో కూడి ప్రాచీన కర్మల చేత ఏర్పడిన దేహమే తానని భ్రమిస్తాడు. దాని వలన పూర్వజన్మ స్మృతిని కోల్పోయి పూర్వాపరములు తెలియక కర్మేంద్రియముల చేత కర్మలను చేస్తూ జ్ఞానేంద్రియముల చేత తమస్సుకు సంబంధించిన శబ్ద స్పర్శ రూపరస గంధాదులను మాత్రమే గ్రహిస్తూ ఉంటాడు. ఈ విధంగా 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు మనస్సుతో కలిపి 16 కాగా జీవుడు 17వ వాడై ఈ 16 ఉపాధులతో సంబంధం కలిగి సంసారంలో చిక్కుకుంటాడు. ఈ 16 కళలతో కూడి లింగ శరీరం అని పిలువబడుతూ సత్వగుణం వల్ల హర్షాన్ని, రజోగుణం వల్ల శోకాన్ని, తమోగుణం వల్ల భయాన్ని పొందుతూ ఉంటాడు జీవుడు. ఈ ప్రకారంగా అరిషడ్ వర్గాన్ని జయించలేక సంసారంలో ఉండి జీవుడు కర్మలు బంధహేతువులని బుద్ధితో గ్రహించిన కర్మలను చేస్తూనే ఉంటాడు. పట్టు పురుగు తన నోట్లో నుండి వచ్చిన దారాలతోటే గూడు అల్లుకొని అందులోనే నశించినట్లు జీవుడు కూడా తను ఏర్పరచుకున్న కర్మ బంధాలలోనే తాను చిక్కుకొని నశించిపోతున్నాడు.
వర్తమాన కాలంలో నడుస్తున్న వసంత కాలాన్ని బట్టి భూతకాలంలోనూ భవిష్యత్ కాలంలోనూ జరిగిన జరగనున్న పుష్ప ఫలాలను, శీతోష్ణ పరిస్థితులను మనం ఊహిస్తాము. అలాగే భూతకాలంలో గడిచిన జన్మలకు, భవిష్యత్తులో రాబోయే జన్మలకు అవసరమైన కారణాలను వర్తమాన జీవితాన్ని బట్టి ఊహింపవచ్చు. నరుడు ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేడు. పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి పురుషుని గుణములు ఉంటాయి. ఆ గుణాలే బలవంతంగా పురుషుని చేత పనులు చేస్తూ ఉంటాయి. ఆ పూర్వజన్మ సంస్కారం నుండి పురుషుని స్థూల సూక్ష్మ శరీరాలు కలుగుతూ ఉంటాయి. ఈ స్థితి ప్రకృతి సంబంధం వలన కలుగుతుంది. సంసార కారణమై ఉన్న ఈ ప్రకృతి పురాణ పురుషుడైన పరమేశ్వరుని సేవిస్తేనే తొలగిపోతుంది తప్ప మరో దారి లేదు. ఈ అజామిళుడు పూర్వజన్మలో తాను చేసుకున్న పుణ్యకర్మల వలన ఈ జన్మలో బ్రాహ్మణ కులంలో జన్మించాడు. ఇంద్రియాలను జయించి ధర్మమార్గంలో ఉంటూ సకల వేదములను చదివాడు. ఎల్లప్పుడూ గురువులను, అతిథులను, పెద్దలను చేరి శుశ్రూషలు చేశాడు. సర్వభూతములను సమభావంతో చూస్తూ చాలా మంత్రసిద్ధులు పొందాడు. ఎప్పుడూ సత్యాన్ని పాటించేవాడు. నిత్య నైమిత్తిక విధులు చక్కగా నెరవేర్చాడు. లోభాది దుర్గుణాలను దరికి రానియకుండా మంచి గుణములతో మసిలాడు. ఎల్లప్పుడూ మంచి ఆచారములను పాటించుట యందు బుద్ధి కలిగి చక్కని జ్ఞానాన్ని కలిగి ఉండే స్థితిలో అతనిలో నవయవ్వనం ప్రవేశించింది. ఆ సమయంలో అతని కన్నుల్లో యవ్వన గర్వం పొడసూపింది. మదిలో ఉద్రేకమదం పొంగుకొచ్చింది. మేనిలో కామవికారం తలచూపింది. ముఖంలో చిరునవ్వు మొలకలెత్తింది. దేహమంతా అతి పుష్టిగా నిష్ఠురమైంది. శిరోజములు బాగా నల్లబడ్డాయి. కటిభారం చేత ఊరువులు బాగా నునుపెక్కాయి. బాహులు దీర్ఘమైనాయి. వక్షస్థలము విశాలమైంది. అవయములన్నీ నూతన తేజస్సుతో ప్రకాశిస్తున్నాయి. ఈ ప్రకారంగా బ్రాహ్మణ కుమారుడు నూతన యవ్వనంలో ప్రవేశించి అధిక తేజస్సుతో ప్రకాశించాడు. హృదయంలో పొడవిన యవన మదము వెలికి వచ్చిన ఆ విధంగా అతని ముఖం మీద నూనుగు మీసాలు పొంకంగా మొలకెత్తాయి. తామర పువ్వు మీద వ్రాలిన తుమ్మెదల వరుసల వలె ఆ బ్రాహ్మణ కుమారుని ముఖం మీద మీసములు వచ్చాయి. ఇంతలో అనంగుడని విధాత మొదలుపెట్టిన తంత్రానికి వసంతుడనే పురోహితుడు అంకురార్పణ ఆరంభించినట్లు వసంత ఋతువు రాగానే ఉద్యానవనాలలోని వృక్షములన్నీ చిగుర్చాయి. చిరుగాలికి కొద్ది కొద్దిగా కదులుతున్న చిగురుటాకులు విటి విటి జన హృదయాల్లో గుచ్చుకున్న కత్తుల్లా ఉన్నాయి. వికసిత కుసుమముల నుండి ఎగిరిన పరాగము గగన భాగాన వ్రేలాడ కట్టిన చాందినీ వలె అందంగా ఉన్నది. వికసించిన కుసుమములయందున్న తీయని తేనెను త్రాగినందువలన మత్తెక్కిన తుమ్మెదల జంకారంతో దిక్కులన్నీ మారుమ్రోగుతున్నాయి. మధురమైన ఫలాలను ఆస్వాదిస్తూ ఉన్న శుక సంతతి కోలాహలంతో వనమంతా మారుమ్రోగుతుంది. ఈ ప్రకారంగా అందరికీ సంతోషాన్ని ఇచ్చే వసంతం వృక్షములన్నింటికీ నూతన శోభను సమకూర్చిపెట్టింది. ఆ వేళ అజామిళుడు పితృపాదులు చెప్పిన ప్రకారము దర్భలు, సమిధలు, పుష్పములు, పండ్లు వీటి నిమిత్తము వనానికి వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో ఒక పొదరింట్లో ఒక దృశ్యాన్ని చూశాడు. గాఢమైన అనురాగంతో కామక్రీడకు సిద్ధంగా ఉన్న తన ప్రియురాలితో ఆనందిస్తున్న ఒక విటుణ్ణి చూశాడు. ఆ విటుడు రతిశాస్త్రంలో ఆరితేరినవాడు. పొంగి పొరలే యవ్వనంలో కామం చేత కళ్ళు కనిపించకుండా ఉన్నాడు. సురతేచ్ఛ చేత నిండి ఉన్నాడు. కట్టుకున్న బట్ట జారిపోతున్న విషయం కూడా తెలియనంత మైకంలో ఉన్న ఆ జారుని చూశాడు అజామిళుడు. అతనితో క్రీడిస్తున్న ఆమె సురాపానం చేసిన మత్తులో అరమోడ్పు కన్నులతో మదన సంభ్రమంతో విజృంభిస్తుంది. కదులుతున్న కనుబొమ్మలతో నుదుటి మీద చిరు వెంట్రుకలు నాట్యం చేస్తున్నాయి. కౌగిలింత కోసం కలవరపాటుతో అనేక విధాల భంగిమలు చూపుతున్నది. ఆ విధంగా శృంగారకేలి పరతంత్రుడై ఉన్న వారిని చూచేసరికి అజామిళుడికి రోమాంచితమయ్యింది. ఆ మన్మథ క్రీడా పారవశ్యంలో ఆ విటుని కంఠంలో నుండి మదన కథన మధుర ధ్వనులు సుకుమారంగా వస్తున్నాయి. అతను చేస్తున్న ధ్వనులకు ఆ సుందరాంగి నడుముకు ఉన్న ఒడ్డానపు మువ్వల సవ్వడి తాళం వేస్తున్నట్టుగా ఉంది. ఈ విధంగా ఆ కలకంటి తన ప్రియునితో రతిని సలపాలనే ఆకాంక్షను అజామిళుడు కనుగొన్నాడు. అంతా ఆ మానిని యొక్క కాలి నూపురములు రవరవము ఒకదానితో ఒకటి పోటీ పడుతూ చక్కగా ధ్వనిస్తున్నాయి. ఆ ధ్వని విటుని వీణులకు విందుగా వినిపిస్తుంది. ఇలా వారిద్దరిని నిశితంగా గమనించాడు మన అజామిళుడు. కురులు లలాటంపై వ్రాలగా, కొప్పుముడి వీడగా, చనుదోయిపై ఆరములు వ్రేలాడగా, మొలనూలు కటిభాగం మీద తాళం వేయగా, చేతి కంకణములు ధ్వనింప, నడుము జవజవలాడగా ఆ మానిని మరుని వినోదములు యవ్వన గర్వరేఖతో సలిపింది. అత్యంత సౌకుమార్యం గల జవ్వని యొక్క కౌగిలింతలు మొదలైన శృంగార క్రీడలను చూచి అతను మన్మథుని చేత ప్రేరేపించబడ్డాడు. అట్లా చూడటం వల్ల మోహ నిబద్ధుడైనందున నిత్యకృత్యాలైన వేదశాస్త్రాలు, జపతపాలను మర్చిపోయాడు. మనస్సు అనే కారడవిలో మరుడు అనే పావకుడు చరిస్తూ ఉంటే అతని చిత్తం పట్టు తప్పింది. అజామిళుడు ఆ శృంగార దృశ్యాన్ని చూచినది మొదలు ఆ లీలావతి యొక్క అందమైన చెక్కిళ్లను, చక్కని చిరునవ్వును, నుదుటిపై ఎగసి పడుతున్న ముంగురులను, అవయవ సంపదను అనుక్షణము స్మరించసాగాడు. అతడు మన్మథాగ్నికి లోనయ్యాడు. కులాచారాన్ని కూలద్రోసి, పిత్రార్జితాన్ని నేలపాలు చేసి, సాధు లక్షణాలను విడిచిపెట్టి ఆ లోల లోచనకు లోలుడయ్యాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.